అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆ గ్రామంలో అందరూ తెలుపు రంగు దుస్తులే వేసుకోవాలి. అది అక్కడ తరతరాలుగా వస్తున్న ఆచారం. వేరే రంగు బట్టలు కలిసినా ప్రధానంగా ధరించే బట్టలు మాత్రం తెలుపులోనే ఉండాలి. అలా వేసుకుంటేనే మనసు శరీరం పవిత్రంగా ఉంటుందని ఆ గ్రామ ప్రజల నమ్మకం. ఈ వింత ఆచారం అమలవుతున్న గ్రామం మధ్యప్రదేశ్లో ఉంది. మాండ్లా జిల్లాలోని రామ్నగర్ అనే ఊరు ఇది. ఇక్కడ ఉండేవాళ్లంతా ఏడాది పొడవునా తెల్లటి బట్టలే వేసుకుంటారు. ఆదివాసీ తెగ అయిన గోండు ప్రజలు ఎక్కువగా ఉంటారు ఈ ఊరిలో. శాంతికి చిహ్నమైన తెలుపు రంగుని ధరిస్తే ప్రశాంతత ఉంటుందనేది ఇక్కడి వారి విశ్వాసం. పేరుకి ఇది రామ్నగర్ అయినా అంతా చౌగన్ అనే పేరుతోనే ఈ గ్రామాన్ని పిలుస్తుంటారు. ఈ ఊరిలో ఉన్న కాళికాదేవి గుడికి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయాన్ని చౌగన్ టెంపుల్ అంటారు. దెయ్యాలు పట్టిన వాళ్ళు ఇక్కడికి వస్తే అవి పారిపోతాయని నమ్ముతారు. ఆలయం ఉన్న విధానం కూడా చాలా వింతగా ఉంటుంది. ఇక్కడ కనిపించే నిచ్చెనల్లాంటి వాటివి నేరుగా స్వర్గానికి దారులుగా భావిస్తారు. కాళికాదేవి మందిర్ దగ్గరలో ఉన్న నిచ్చెన ఏకంగా 25 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆలయం లోపల విగ్రహాలు కూడా ఉండవు. వింత వింతగా ఉండే శూలాలు, కత్తులు, గొలుసులు, గంటలు మాత్రమే ఉండటం ఇక్కడి ప్రత్యేకత.
उसमें एक छींट भी लग जाती थी तो वो दिखती नहीं थी। और हम सफ़ेद कपड़ा पहनेंगे तो उसमें जो है थोड़ा सा भी अगर कीचड़ या किसी भी रंग या बिरंगे से छिड़काव होगा तो वो दिखेगा, तो हमारा कपड़ा अशुद्ध हो जाएगा। इसी प्रकार हमारा मन अशुद्ध हो जाएगा। इसलिए वो सफ़ेद कपड़ा पहनना जिससे साफ रहे, हमारा मन पवित्र रहे, हमारा चरित्र पवित्र रहे।
చుట్టుపక్కల నుంచి ఈ ఆలయానికి వచ్చేవాళ్లు రకరకాల రంగుల బట్టలు వేసుకుని వస్తూ ఉంటారు. కానీ ఈ ఊరిలో జనం మాత్రం తెలుపునే ధరిస్తారు. వేరే రంగు దుస్తులు వేసుకున్నా అందులో తెలుపు మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే. దీనివల్ల రోజంతా పాజిటివ్ వాతావరణం ఉంటుందని అక్కడి జనం చెప్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.